ఏమరా ఎన్సీసీ గుర్తొస్తుంది ఇంకా?
అప్పుడు బాగుంది ఫోటో, ఇప్పుడు తీయడం మీ దాంట్లో తీసారా?
ఉమ్, ఏమో ఇచ్చా. అవునా, పూజ రాలా?
కత్తులు గొడ్డలు.
ఉమ్. బాణాలు వేస్తున్నారు వేటకి.
এইদিকে এসে এইদিকে দিকে
అరే అటు జరుక్కోండిరా.
కూరగాయల పట్టే పెట్టే వల.
పట్టే వల.
అందరు తెలుగు తెగులు పట్టించారు రండి ఇంక చాలు కానీ.
వీడు భూని బాగానే అంటున్నాడు.
అది చూడాడా ఒక అమ్మాయి ఉన్నట్టు.
పూర్ణిమ నడవండి నడవండి, చూసుకుంటూ వచ్చేయండి, ఆగమాకండి.
ఆహారం
ఎలుకల
ఎలుకల ఎర.
పశువుల
ఎన్ని తెలుసు? చక్కగరిట, అనప అనప.
పూర్ణిమ అడ్డంలే.
నేను చూసి సంచి ఏంటమ్మా ఇటు పెట్టుకున్నా.
ఏంటి? ఇదిగో నేను చూసేస్తాను. నేనేందో ఆలోచిస్తాను.
నిజమైన మనుషులు ఉన్నట్టే ఉన్నారు.
వీళ్ళు వీళ్ళిట్టే ఉంటారు. అదో ఇందాక దిన్సా డ్యాన్స్ మనమే ఉండి అటు పోయి రావాలంట. దామ్మా పూజీ. ఏమున్నాయి మామ మన కోసం పూజ చేసు.
మా సీతాఫలాలు చూడు ఎన్ని ఉన్నాయో.
ఏడు సీతాఫలాలు బాగా వస్తాయి తెలుసా. అయ్యా వాళ్ళ బిజినెస్ రామాఫలం, సీతాఫలం, పనస, పుట్ పుట్టగొడుగులు, వెదురు. వీళ్ళ వీళ్ళ కాడ కాసేవన్నీ ఇయ్యి.
తేని,
తేనె
తేనెది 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 తేనెది
తేనె చెట్లకు ఉంటుంది. ఇదిగో అదే అల్లాడు వెదురు వెదురు బొంగులు ఉన్నాయి చూడు, వాటితో కూర చేసుకుంటారు
సీతాఫలం, రామాఫలం, పనసకాయలు. ఇప్పుడు మీరు తొందరగా వస్తే పనస తోటకు కూడా తీసుకోపోతాడు.
అవునా పద.
మీరు.
మెట్టు మెట్టుకేసారు.
వాళ్ళు.
సొంత
ఇందా చూసిల్లా మనమాడ.
పండి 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 తీస్తా. లాక్ లేదు, లాక్ మిస్ అయింది మొత్తం మన అయ్యి. పండి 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 పండి.
పోనీ మా మాట్లాడతా బా.
బాగా
ఏం చేస్తున్నారో చెప్పు పూర్ణి.
ఇది కాదు అవతల,
పూర్ణిమ
ఈమెమో ఆ ఒడ్లులో ఉండే పొట్టంతా తీస్తుంది, ఆయనేమో ఏదో అల్లుతున్నాడు అనమాట.
ఇది కాదు అవతలది అవతలది. అదే ఎండింగ్ షాట్ అనుకుంటా. ఆయన గోగునారా నొలక నొలక అవుతుంది.
పజిల్
బాగుంది, సూపర్ అసలు. ఇది కాదు అవుతుంది. ఆహా, ఇది కూడా ఎక్సలెంట్.
ఇంకా నూలక మంచం, ఇది నూలక మంచం అన్నమాట ఫ్రెండ్స్.
ఇలా వేసి
నువ్వు పడుకున్నావా నులక మంచం మీద?
వండుకున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈయన ఏదో గూడ్స్ తీసుకెళ్తున్నాడు
భర్త బయటికి వెళ్ళి పని నుంచి వస్తే భార్య లోపల నుంచి దీపం తెస్తుంది.
చూడు,
చూడండి సార్ ఫ్రెండ్స్, ఈ అమ్మ ఈ అత్త బాగా
దీపం తెస్తుంది చూడు. ఏందమ్మా
అంటే వాళ్ళకి లైట్.
భర్త కష్టపడి
అప్పుడు బిల్లులు చేశారు
వాళ్ళిద్దరు ఏం
అరికి
వాడింట్లా
చేస్తున్నారా?
చెట్టుకి రాగి చెట్టుకి పెళ్ళి.
వాడింట్లో ఆడ ఇద్దరు నోట్లో నోట్లో చూసుకుంటున్నారండి.
ఆయన నీళ్ళు అడుగుంటది. ఆయన ఆయన నీళ్ళు అడిగాడు అన్న, నీళ్ళు అడిగితే నా కుండలో ఉన్నాయి వీళ్ళేనన్నా నోట్లో ఉంచుతున్నాను.
మాట్లాడుతున్నట్టు మాట్లాడు. అందులో
అబ్బా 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 అబ్బా, ఎంత దారుణంగా ఎవరైనా చెప్తారా?
మంచి ట్రైనింగ్. డివోర్స్ వచ్చిందా?
అత్త ఆయన ఆశీర్వాదాలు ఇస్తున్నాడంట. వాళ్ళిద్దరు తల మీద తప్పక మిగతా దగ్గర అంతా.
పూజ చేసుకుంటున్నారు కదా పూర్ణి.
పూజ చేస్తున్నామమ్మా.
పెట్టుకునే దానికి ఉర్రే
ఒరే ఒరే, అంత ఎందుకు పోస్తున్నారా?
పెట్టుకు.